సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అదృష్టకరమైన ప్రభావం మీ వెంట ఉండటానికి కొన్ని సూత్రాలు మీరు పాటించినట్లయితే తప్పనిసరిగా అనిర్వచనీయమైనటువంటి అదృష్టకర ప్రభావాలతో మీరు జీవితాన్ని గడుపుతారు. కష్టపడ్డారు, మొదటి నుంచి కూడాను చాలా చక్కగా సంపాదించారు. తీరా ఇక్కడైతే బాగుంటుంది, స్థిర నివాసం ఏర్పరచుకుందామని చెప్పేసి మీరు ఏమీ ఆలోచించకుండా స్థలాన్ని కొనుగోలు చేశారు. అది కొన్నప్పటి నుంచి కూడా మీకు అనారోగ్యం, దాచిపెట్టిన డబ్బులన్నీ అయిపోవటం, మానసికమైన అశాంతి కలుగుతోంది. అంటే దురదృష్టం మీ వెంట వచ్చింది అన్నమాట. దీని విముక్తి కోసం ఏం చేయాలి? వాస్తుశాస్త్రరీత్యా ఏ విధంగా మీరు కొన్న ఆ భూమి ఉన్నదో తెలుసుకుని అదృష్టవంతులు కావాలి. ఒక భూమిని కొనుగోలు చేసేటప్పుడు వాస్తుశాస్త్రరీత్యా దీర్ఘచతురస్రాకారమా చతురస్రాకారమా అనేది చూసి కొనాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా అది ట్రయాంగిల్గా ఉండకూడదు, గుండ్రటి ఆకృతి ఉండకూడదు, ట్రెపీజియం ఆకృతి కలిగి ఉండకూడదు ఆ స్థలం. ఇది స్థలాల నిరూపణలో వాస్తులో ముఖ్యమైన సూత్ర ప్రాతిపదిక. మీరు కొన్నటువంటి భూమికి ఎదురుగా ఉన్న రోడ్డు రాజవీధికి ఆనుకొని మాంసం దుకాణం కానీ, హాస్పిటల్స్ కానీ, దేవాలయం కానీ ఉండకూడదు. ఇలా కనుక ఉన్నట్లయితే మీరు తీసుకున్నటువంటి స్థలంలో దురదృష్టం వచ్చి తీరుతుంది. మీరు కొన్న స్థలం అదృష్టం పట్టి తీరాలి అనుకున్నప్పుడు కొన్ని వాస్తు సూత్రాల్ని కూడా మీరు తెలుసుకోవటం చాలా అవసరం. మీ పేరును బట్టి ఆ రాజవీధి ఎటువైపు పయనిస్తోందో గ్రహించండి. విశాలమైన రాజవీధి ఉన్న వైపే మీరు గృహం కట్టేటప్పుడు సింహద్వారం అటువైపే ఉండేట్టుగా కట్టుకోవాలి. తూర్పు వైపు చాలా మంచిది కదండి, అందుకని నేను తూర్పు వైపే కడుతున్నాను అంటే కుదరదు.
స్థలం ఎటువైపుదైనా రాజవీధి ఎటువైపు ఉంటే అటువైపే ఇంటి యజమాని నిద్ర నుంచి లేచి మొట్టమొదటిసారిగా చూసుకోవాలి ఆ రాజవీధిని. దానివల్ల అదృష్టం మీ వెంట ఎల్లవేళలా ఉండి తీరుతుంది అన్నమాట. ఒక స్థలాన్ని కొనుగోలు చేసిన తర్వాత దానిలో నవధాన్యాలు అనేటువంటివి కొద్దిగా దున్నించి వేయాలి. ఏడు రోజుల తర్వాత కనుక చూసినట్లయితే మొలకెత్తుతాయి. అవి గనక మొలకెత్తలేకుండా అలాగే ఉండిపోతే మాత్రం ఆ స్థలం మీకు అభివృద్ధి పదాన్ని ఇవ్వదు. మీరు ఆ స్థలం కొనటం చాలా తప్పు చేశారు అని అర్థం. నవధాన్యాలు చల్లి కొద్దిగా నీరు పెట్టినప్పుడు అవి ఏడు రోజుల్లో ఎటువంటి పరిస్థితుల్లోనూ మొలకెత్తాలి. అలా మొలకెత్తకుండా ఉన్నట్లయితే ఆ స్థలం హీనస్థితిని పొందేటువంటి స్థలముగా భావించాల్సి ఉంటుంది సుమా. బాగా ఏపుగా కనుక పదకొండు రోజులు కనుక పెరిగినట్లయితే ఆ యొక్క నవధాన్యాలన్నింటినీ కూడాను ఆ చెట్ల చిన్న చిన్న మొక్కల్ని పీకి సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయినటువంటి గోమాతకు తినిపించినట్లయితే ఆ స్థలంలో మీరు గృహం కట్టుకున్నప్పటికీ కూడా అదృష్టదాయకమైన ప్రభావంతో మీరు జీవితాన్ని గడపడానికి ఆస్కారాన్ని ఆ పరంధాముడు మీకు ప్రసాదింపజేశాడన్నమాట. ఇది దీనిలో దాగిన పరమార్థ లక్షణం. దీర్ఘ చతురస్రాకారం, చతురస్రాకార స్థలాలు మీ యొక్క దిశ దశరీత్యా కూడా అద్వితీయమైనటువంటి అదృష్టాన్ని ప్రసాదింపజేస్తాయి. దిశను బట్టి దశ, దశను బట్టి దిశ కదా. ఇవన్నీ అదృష్టకరమైన సంఘటనలకు నాంది వాక్యం పలికేవి. మీరు భూమి కొన్న చోట తవ్వితే దానిలో ఎముకలు, వెంట్రుకలు మొదలైనవి గనక బయటికి వచ్చినట్లయితే ఆ స్థలం మీకు అనేక అనర్థాల్ని ప్రసాదిస్తుంది సుమా, జాగ్రత్త అనే విషయాన్ని గుర్తెరగండి. ఈశాన్య మూల గుంట తవ్వి ఆ గుంటలో దీర్ఘచతురస్రాకారంగా చేసి నాలుగు వైపులా కూడా నాలుగు మట్టి ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి ఒత్తిలు వేసి సరిసమానంగా నూనె ఉండేట్టుగా చేసి నాలుగు దిక్కుల్లో వెలిగించి చూడండి. ఆ తవ్విన భూమిని ఈశాన్య దిశలో తవ్వినటువంటి ఆ యొక్క గుంటలో ఈ దీపారాధన చేసి మీరు మీ యొక్క భార్య, ఇంటి యజమాని, ఇంటి ఇల్లాలు ఆ భూమి ఎంత దూరం అయితే ఉందో అంత దూరం నడిచి వెనక్కి తిరిగి రండి. మీరు వెలిగించినటువంటి దీపాలు నాలుగు దిక్కుల్లో కూడా సరిగా కనుక వెలిగినట్లయితే మీకు అదృష్టం ఉన్నట్టే లెక్క.
దానిలో ఏవేపు దీపం కనుక కొండెక్కితే అటువైపు దోషం పచ్చిగా ఉన్నట్టు, అంటే దోషం ఉన్నట్టుగా భావన చేసి ఆ దోషం పోగొట్టుకోవడానికి వాస్తుశాస్త్రరీత్యా సంప్రదించాలి. ప్రతి ఒక్క వ్యక్తిని పట్టి పీడిస్తూ ఉన్నటువంటి దారిద్ర్యం నుంచి బయటపడాలంటే మీరు గృహం కట్టిన తరువాత సకల ముక్కోటి దేవతా స్వరూపిణి అయిన గోమాతను ఇంటి చుట్టూతా తిప్పే విధంగా మీరు ఇల్లు కట్టుకోవాలి. ఇల్లు నిర్మాణం చేసేటప్పుడే నాలుగు వైపులా ఖాళీ స్థలం కనుక లేకపోయినట్లయితే మీరు అంత పురోభివృద్ధిలోకి రారు. ఎప్పుడూ కూడా ఇంటి చుట్టూతా కూడాను వరసందులు అనేటువంటి ఉండేటి విధంగా కట్టుకోవాలి. ఇలా కట్టుకొని మీరు దానికి తగినటువంటి ఏర్పాట్లు చేసుకుంటే మీ అభీష్టాలన్నీ కూడా సిద్ధిస్తాయి సుమా అంటోంది శాస్త్రం. దీన్ని మరి మీరు పాటించి కృతకృత్యులై జీవితాన్ని గడపండి. ఒక ఇంటిని కొనుగోలు చేసేటప్పుడు లేక ఒక స్థలాన్ని కొనుగోలు చేసేటప్పుడు శ్మశాన వాటిక దగ్గరగా ఉండకూడదు. శ్మశాన వాటిక దగ్గరగా ఉంటే చాలా అరిష్టాలు వస్తాయి. అలాగే వీధి పోటు అనేటువంటిది కూడా పడకూడదు మీరు కొన్న ఆ యొక్క స్థలానికి. వీధి పోటు అంటే బాధ. వీధి నుంచి వచ్చేటువంటి ఒక రోడ్డు మీ స్థలంలో ఉండేటువంటి దక్షిణ నైరుతి కానీ పడమర వైపు నైరుతి కానీ కొడుతూ ఉన్నట్టు వస్తే చాలా అనర్థదాయకమైన ప్రభావాన్ని ఇస్తుంది. కాబట్టి ఆ స్థలాన్ని కొనుగోలు చేయకుండా మీరు అదృష్టవంతులు కండి. ఇక్కడ ప్రతిదానికి అదృష్టం అనేది చాలా అవసరం. ఏ పని చేసినా అదృష్టం మీ వెంట ఉండాలి కదా మరి అనే ఉద్దేశం. అలాగే మీరు కొన్నటువంటి స్థలంలో కనుక పెద్ద వృక్షం కనుక ఉన్నట్లయితే, అది వేప చెట్టు అయినట్లయితే, మీరు ఇంటి నిర్మాణం చేసేటువంటి సమయంలో అది అడ్డు వస్తుంది అని భావించినప్పుడు ఆరు నెలల ముందుగానే ఆ స్థలంలోని చెట్టును కొట్టేసి నమస్కారం చేసి అక్కడ మరలా ఇంకొక వృక్షాన్ని మరొక చోట నాటాలి అనే సూత్రాన్ని మీరు గనక పాటిస్తే అదృష్ట లక్ష్మి మిమ్మల్ని క్రీగంటి చూపుతో చూస్తుంది. అంటే వృక్షాలు దేవతా స్వరూపాలు కాబట్టి వృక్షాలని ఎటువంటి పరిస్థితుల్లోనూ నరకకూడదు. చాలా అత్యవసర పరిస్థితి నరకక తప్పదు అనుకున్నప్పుడు మాత్రమే దాన్ని మీరు విధి విధానం పాటించాల్సి ఉంటుందన్నమాట. ఇంత గొప్ప విశేషం కేవలం మీకు అదృష్టం రావటానికి మార్గాన్వేషణలో ఒక వంతు మాత్రమే. ఒక్కొక్క చోట భూమిని తవ్వుతూ ఉంటే ఎముకలు బయటపడతాయి. అది జంతువుల ఎముకలు కావచ్చు. ఏ స్థలంలో అయితే ఎముకలు కనుక ఉంటాయో ఆ స్థలంలో గృహ నిర్మాణం చేస్తే వంశనాశనమవుతుంది. అంటే పుట్టేటువంటి పిల్లలు పుట్టకుండానే మరణిస్తూ ఉంటారు సుమా. మరికొన్ని విషయాలు రేపటి అదృష్ట కార్యక్రమంలో తెలుసుకుందామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.